నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా సూపర్గా ఉండే పాలకూర పప్పు రెసిపీని చూద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పుని ఒకసారి కడిగి 4 కప్పుల నీళ్లు వేసుకోండి. ఒక కట్ట పాలకూరని బాగా కడిగి పప్పులో వేసుకోండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చీలు 10 నుండి 12 వరకు తీసుకోండి. కొద్దిగా పసుపు వేసి ఒక స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 2 నుండి 3 విజిల్ల వరకు ఉడికించి తీసుకోండి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి కలపండి. పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోవాలి. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేయండి. దానిలో టేస్ట్కు తగ్గట్టు మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు రసాన్ని వేసుకొని కలపండి. స్టవ్ని ఆన్లోనే ఉంచండి. వేరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దానిలో జీలకర్ర, 5-6 ఎండుమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపును వేసి ఒకసారి కలిపి పప్పులో వేసి పోపు వేయండి. పోపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించి తీసుకోండి. చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.